ప్రారంభ ధర ఐదు వేల రూపాయలు. మన నరసింహ గారు, ఆర్ నరసింహ గారు పదివేల రూపాయలు. గోపాలన్న ఎర్రబోతు భాస్కర్ అన్న పదిహేను వేల రూపాయలు. ఆర్ నరసింహన్న ఇరవై వేల రూపాయలు. దేవేంద్ర సర్పంచ్ శరబందన్న ముప్పై వేల రూపాయలు. ఎర్రబోతు భాస్కర్ గారు ముప్పై ఒక్క వేల రూపాయలు. గణేషుని ఐదు కేజీల లడ్డు ఎర్రబోతు భాస్కర్ ముప్పై ఒక్క వేల రూపాయలు. ఎక్కువ ఎర్రబోతు భాస్కర్ గారు ముప్పై ఒక్క వేల రూపాయలు. ఐదు కేజీల లడ్డు మన గణనాథుని సేవలో ఉండి తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకుని మన కుటుంబానికి సర్వ సంపదలను అందించేందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్న గణేషుని లడ్డు ఎర్రబోతు భాస్కర్ గారు ముప్పై ఒక్క వేల రూపాయలు. ఎర్రబోతు భాస్కర్ గారు ముప్పై ఒక్క వేల రూపాయలు. పాటు మన గణనాథి సేవలో ఉండి ఎవరైతే మన కాలనీ కోశాధికారి శ్రవణ్ గారి దంపతులు మన గణనాథుని కోసం అందజేసిన లడ్డు ఎనిమిది కేజీల లడ్డు మన గణనాథ సేవలో ఉండి తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకొని ఇప్పుడు వేలం పాటకు ముందుకు వస్తుంది. శ్రవణ్ గారి ఎనిమిది కేజీల లడ్డు ప్రారంభ ధర ఎనిమిది కేజీల లడ్డు ప్రారంభ ధర. ఓకే, గణేష్ లడ్డు ఎనిమిది కేజీల గణేష్ లడ్డు మొదటి పెద్ద లడ్డు ప్రారంభ ధర లడ్డు పదివేల రూపాయలు. పదివేల వంద పదివేల ఒక్క రూపాయితో ప్రారంభిస్తున్నాము. ఎనిమిది కేజీల లడ్డు పదివేల రూపాయలతో ప్రారంభిస్తున్నాము. ఎర్రబోతు భాస్కర్ గారు ఇరవై వేల రూపాయలు. మన కాలనీకి సంబంధించిన నరసింహ గారు, ఆర్ నరసింహ గారు ఇరవై ఐదు వేల రూపాయలు. శంకర్ గారు ముప్పై వేల రూపాయలు. నరసింహ గారు ముప్పై ఐదు వేల రూపాయలు. దేవేందర్ గారు నలభై వేల రూపాయలు. నరసింహ గారు నలభై ఐదు వేల రూపాయలు. నలబోతు ఎర్రబోతు భాస్కర్ గారు నలభై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు. ఎర్రబోతు భాస్కర్ గారు యాభై వేల రూపాయలు. మన భిక్షపతి గారు యాభై ఐదు వేల రూపాయలు. గణేష్ లడ్డు ఎనిమిది కేజీల తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణేష్ లడ్డు యాభై ఐదు వేల రూపాయలు భిక్షపతి గారు. మన కొండల్ గారు, వెంకటేశ్వర్లు గారు యాభై ఆరు వేల రూపాయలు. రమేష్ సింగ్ గారు అరవై వేల రూపాయలు. భాస్కర్ గారు అరవై ఒక్క వేల రూపాయలు. కొండల్ గారు అరవై రెండు వేల రూపాయలు. రమేష్ సింగ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. కొండల్ గారు అరవై ఆరు వేల రూపాయలు. గణేష్ లడ్డు ఎనిమిది కేజీల గణేష్ లడ్డు అరవై ఆరు వేల రూపాయలు. ఎనిమిది కేజీల గణేష్ లడ్డు తొమ్మిది రోజులు పూజలు అందుకొని ఎవరి కుటుంబానికి సంపదలను అందించేందుకు వెళ్తుందో, ఆ దేవుడి ఆశీస్సులు అందించడానికి వెళ్తుందో. కొండల్ గారు అరవై ఆరు వేల రూపాయలు. మన కాలనీలోనే మొట్టమొదటిసారిగా పదిహేను అడుగుల మహాగణపతిని ప్రతిష్ఠించుకున్నాం మనం. ఆ గణపతి పూజలు తొమ్మిది రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా ఘనంగా పూజలు నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా దాతలు శ్రవణ్ గారి కుటుంబం గణేషుని ఖండించిన ఎనిమిది కేజీల లడ్డు అరవై ఆరు వేల రూపాయలు. కొండల్ గారు అరవై ఆరు వేల రూపాయలు. కొండల్ గారు గణేష్ లడ్డు ఎనిమిది వేల ఎనిమిది కిలోల గణేష్ లడ్డు అరవై ఆరు వేల రూపాయలు. కొండల్ గారు కొండల్ గారు అరవై ఆరు వేల రూపాయలు. దేవుడు ఎనిమిది కేజీల గణేషుని ఎనిమిది కేజీల పెద్ద లడ్డు మొదటి పాట అరవై ఆరు వేల రూపాయలు కొండల్ గారు. ఇంకా ఎవరు రావాలి? ఇంకా ఎనభై వేలు రావాలి. లక్ష రూపాయలు రా- ఈసారి లక్ష రూపాయలు వాడాలి. గతంలో మన కాలనీ అధ్యక్షులు లక్ష రూపాయల పాట పాడారు, దాన్ని అధిగమించాల్సి ఉంటుంది. ఈసారి మన గణనాథుని లడ్డు అరవై ఆరు వేల రూపాయలు కొండల్ గారు ఒకటోసారి అరవై ఆరు వేల రూపాయలు కొండల్ గారు ఒకటోసారి. ఇంకా ముందుకు రావాలి. ఆ గణనాథుడి ఆ లడ్డు ద్వారా మనకు సిరి సంపదలే కాదు, ముందుకు రావాలి అందరు కూడా లడ్డు పాడేందుకు ముందుకు రావాలి. మన కాలనీ పెద్దలు కూడా ఉన్నట్టున్నారు, వారు కూడా ముందుకు వచ్చి లడ్డు వేలంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీహరి సార్ కొంచెం ముందుకు రావాలి, ముత్తయ్య గారు ముందుకు రావాలి, రంగారెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, నరసింహారెడ్డి గారు, మన ఆలయ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు కూడా ఇక్కడ ఉండాలి. వేలానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మన గణనాథుడి లడ్డు, ఘనమైన పూజలు అందుకున్న గణనాథుడి లడ్డు అరవై ఆరు వేల రూపాయలు ఒకటోసారి కొండలు గారు, శ్రీహరి సారు, శ్రీహరి గారు ముసిముసిన వాళ్ళు నవ్వుతున్నారు, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. చేతులు ఊపడం కాదు సార్, ముందుకు రావాలి. ఒక్కరు శంకరన్న వచ్చారు ఇప్పుడే. శంకరన్న ఈసారి మన కాలనీకి శంకరన్న తప్పనిసరిగా ఏదో గట్టిగానే అనుకుంటుంటాడు, రావాలి, పాట పాడేందుకు ముందుకు రావాలి. శంకర్ నాయకన్న ఎనిమిది కేజీల లడ్డు, గణేషుని లడ్డు కొండలు గారు అరవై ఆరు వేల రూపాయలు మొదటిసారి, అరవై ఆరు వేల రూపాయలు, అరవై ఆరు వేల రూపాయలు కొండలు గారు రెండవసారి, అరవై ఆరు వేల రూపాయలు రెండవసారి. ఇంకా దాతలు ముందుకు రావాలి, లడ్డు పాడేందుకు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. అరవై ఆరు వేల రూపాయలు మన గణనాథుని లడ్డు, అరవై ఆరు వేల రూపాయలు కొండలు గారు రెండవసారి, అరవై ఆరు వేల రూపాయలు రెండవసారి కొండలు గారు. శ్రీహరి గారు సార్ కనిపిస్తున్నానా? కొంచెం మన శ్రీమన్నారాయణం కలర్ కొంచెం తక్కువ ఉన్నా కానీ బ్రైట్ గానే కనిపిస్తాం సార్. మాకు ఇప్పుడు కనిపించడం వేలం పాడేవారు వేదిక మీదకి రావచ్చు. మన గణనాథుడి ఎనిమిది కేజీల లడ్డు కొండలు గారు రెండవసారి, కొండలు గారు రెండవసారి, కొండలు గారు రెండవసారి. ఇంకెవరైనా ఉన్నారా? కొండలు గారు రెండవసారి. మన మహాగణపతి గణేష్ లడ్డు కొండలు గారు ఎనిమిది కేజీల లడ్డు కొండలు గారు మూడవసారి. జై బోలో గణేష్ భగవాన్ కి.
జై బోలో గణేష్ భగవాన్ కి. కంగ్రాచులేషన్ కొండలు గారు, మీ కుటుంబానికి సకల సంపదలు అందాలని మేము గణనాథుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ వెంట ఉండాలని. బ్యాండ్ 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 కొండలు గారు అరవై ఆరు వేల రూపాయలు మూడవసారి. బ్యాండ్ జై జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. కొండలు గారి జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. లడ్డు పాడిన కొండల గారికి, లడ్డు పాడిన కొండల గారికి.
పైన డాడీ ఉన్నాడు వెనకాల, డాడీకి ఇచ్చేసాయి. ఇగో ఆగు ఒక నిమిషం, ఇచ్చేసాయి డాడీకి. ఇటు పట్టు. డాడీకి డాడీకి కట్టమని మీరు అట్ట కట్టు.
చలో, మన గణనాథుడికి రెండవ లడ్డు వేయడం జరుగుతుంది. నంది రంగారెడ్డి గారి దంపతులు మన గణనాథుడికి ఐదు కేజీల లడ్డూను ప్రసాదంగా అందించడం జరిగింది. ఇప్పుడు ఐదు కేజీల లడ్డు గణనాథుని లడ్డూని ఇప్పుడు మన వేలం ప్రారంభిద్దాం. అండగా ఉంటూ కాలనీ అభివృద్ధిలో ఎప్పుడు కూడా భాగస్వాములు అవుతున్న పుండరీకం గారు, అంతేకాకుండా మన గణనాథుడికి మన గణనాథుడికి మీరు ఏం చేస్తారో చేయండి, దేనికన్నా వాడుకోండి, కానీ మన గణనాథుని వేడుకలు ఘనంగా జరగాలంటూ పదివేల రూపాయలు మన దాతగా నిలిచారు. వారికి ఒకసారి కృతజ్ఞత చెప్దాం దాతగా. ఇప్పుడు లడ్డు కూడా యాభై ఐదు వేల రూపాయలు పుండరీకం గారు యాభై ఐదు వేల రూపాయలు పడారు. పుండరీకం గారు యాభై ఐదు వేల రూపాయలు, పుండరీకం గారు యాభై ఐదు వేల రూపాయలు.
పవన్ అన్న వెనకాలే ఉన్నాడు. గత ఏడాది పాట పాడిన మన గోపాల్ రెడ్డి గారు కూడా వెనకాలే ఉన్నారు. కమాన్ గోపాల్ రెడ్డి గారు, పవన్ రెడ్డి గారు ఉన్నారు కానీ నోరు మెదపడం లేదు. పవన్ రెడ్డి గారు, పుండరీకం గారు యాభై ఐదు వేల రూపాయలు. విన్ను విన్ను పుండరీకం గారు యాభై ఐదు వేల రూపాయలు. ఏమా మిన్ను మాట శాసనం ఇంట్లో, అందుకని ఇక్కడే ఇక్కడే ఉన్నా. మిన్ను పుండరీకం గారి అప్పాల అభిరామ్ గారు యాభై ఏడు వేల రూపాయలు. అప్పాల అభిరామ్ గారు యాభై ఏడు వేల రూపాయలు. అప్పాల అభిరామ్ గారు యాభై ఏడు వేల రూపాయలు. మన కాలనీ అధ్యక్షులు గతంలో కూడా లక్ష రూపాయలతో లడ్డు వేలంలో తన గృహానికి తీసుకువెళ్లిన మన కాలనీ అధ్యక్షులు అప్పాల అభిరామ్ గారు యాభై ఏడు వేల రూపాయలు. అప్పాల అభిరామ్ గారు యాభై ఏడు వేల రూపాయలు. రమేష్ సింగ్ ఠాకూర్ గారు యాభై ఎనిమిది వేల రూపాయలు. రమేష్ సింగ్ ఠాకూర్ గారు యాభై ఎనిమిది వేల రూపాయలు. గదను మన గణనాథుడి పవర్ అభయ గణపతి ప్రభ ఇప్పుడు కనిపిస్తుంది. రమేష్ సింగ్ ఠాకూర్ గారు యాభై ఎనిమిది వేల రూపాయలు. రమేష్ సింగ్ ఠాకూర్ గారు యాభై అరవై వేల రూపాయలు పుండరీకం గారు. అరవై వేల రూపాయలు పుండరీకం గారు. పుండరీకం గారు ఫ్యామిలీ అక్కడ వింటున్నారు, నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ అరవై వేల రూపాయలు పాట పాడారు పుండరీకం గారు. అరవై వేల రూపాయలు పుండరీకం గారు. అరవై వేలు పుండరీకం గారు.
అరవై వేలు పుండరీకం గారి కుటుంబం అరవై వేల రూపాయలు. ఉమాపతి గారు వేదిక మీదకి రావాలి, పాట పాడాలి. పుండరీకం గారు అరవై వేల రూపాయలు ఒకటోసారి. పుండరీకం గారు అరవై వేలు ఒకటోసారి. పుండరీకం గారు అరవై వేలు ఒకటోసారి. పుండరీకం గారు అరవై వేలు రెండవసారి. పుండరీకం గారు అరవై వేలు రెండవసారి. రమేష్ సింగ్ ఠాకూర్ గారు అరవై ఒక్క వేలు. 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 ఐదు కేజీల గణేశుని లడ్డు రెండవ పాట నడుస్తుంది. ఐదు వేల ఐదు కిలోల గణేశుని లడ్డు రమేష్ సింగ్ ఠాకూర్ గారు అరవై ఒక్క వేలు ఒకటోసారి. రమేష్ సింగ్ ఠాకూర్ గారు ఒకటోసారి. రమేష్ సింగ్ ఠాకూర్ గారు రమేష్ సింగ్ ఠాకూర్ గారు అరవై ఒక్క వేలు రెండవసారి. అరవై ఒక్క వేలు రమేష్ సింగ్ ఠాకూర్ గారు రెండవసారి. ఆ మహాగణపతి ఐదు కేజీల లడ్డు అరవై మూడు అరుణ్ గారు. అరుణ్ కుమార్ గారు అరవై మూడు వేల రూపాయలు. అరుణ్ గారు అరవై మూడు వేల రూపాయలు. ఇంకా ఇంకా ముందుకు రా వాసులు, ఇంకా ముందుకు రావాలి. అరవై మూడు వేల రూపాయలు అరుణ్ గారు అరవై మూడు వేల రూపాయలు ఒకటోసారి. మన గణేషుని ఐదు కిలోల లడ్డు రెండవ పాట అరుణ్ గారు అరవై మూడు వేల రూపాయలు రెండవసారి. అరుణ్ గారు సైలెంట్ గా ఉండి సైలెంట్ గా వైలెంట్ అయిపోయారు. ఒక్కసారి అరవై మూడు వేల రూపాయలు రెండవసారి. అరవై మూడు వేల రూపాయలు రెండవసారి. ఇంకెవరైనా పాట పాడేందుకు ముందుకు వస్తున్నారా? అరవై మూడు వేల రూపాయలు రెండవసారి. అరుణ్ గారి కుటుంబం అరవై మూడు వేల రూపాయలు మూడవసారి. జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. అన్నగారి అభినందనలు. కుటుంబానికి మన గణనాథుడు అండగా అందించాలని.
ఐదు కేజీల లడ్డు పాడిన ఏదైతే మన వద్ద గణనాథుడి వద్ద మూడు లడ్డూలు ఉన్నాయి, మూడు లడ్డూలు కూడా కొంచెం ఘనంగా వేలంలో వెళ్ళాలి, పాటల పాట పాడాలంట అంటూ వెనకాల ఉన్న నడిపిస్తున్న శరబంద గారికి, పాటను కొంచెం ఘనంగా ముందుకు తీసుకెళ్తున్న శరబంద గారికి ఈసారి మనం ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఇంకో లడ్డు ఉంది. లడ్డు మన కంది రంగారెడ్డి గారి దంపతులు మన గణనాథుడికి సమర్పించారు. ఆ లడ్డు అరవై మూడు అరవై మూడు వేల రూపాయలకి మన అరుణ్ గారు ఇప్పుడే వేలంపాటలో పాడుకున్నారు. వారికి ఆ గణనాథుడు సర్వ సౌకర్యాలను సకల సంపదలను అందించాలని ఆ గణనాథుని వేడుకుందాం. ఒకసారి వారిని అభినందిస్తూ జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. మూడవ లడ్డు.